హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Amma Abhiruchi. ఈరోజు రెసిపీ వచ్చేసి పచ్చిరొయ్యలు మసాలా curry అండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. 5 లవంగాలు, 3 యాలకులు, చిన్న ఎండు కొబ్బరి ముక్క, 1 స్పూన్ ధనియాలు, 1 స్పూన్ జీలకర్ర, చిన్న అల్లం ముక్క, అలాగే దాల్చిన చెక్క, వెల్లుల్లి రెబ్బలను మిక్సీ పట్టేయండి. అలాగే బాగా కడిగి పెట్టుకున్న పచ్చిరొయ్యలను కూడా కొంచెం పసుపు, కొంచెం సాల్ట్ కలిపి మ్యారినేట్ చేసి పెట్టుకోండి. curry అయితే సూపర్ టేస్టీగా ఉంటుంది. స్పైసీగా తినాలనుకున్న వాళ్ళకి సూపర్గా నచ్చుతుంది. కంపల్సరీ అయితే ట్రై చేయండి. ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. ఇప్పుడు స్టవ్ మీద గిన్నె పెట్టండి. అలాగే నాన్ వెజ్ curry కి ఆయిల్ అనేది ఎక్కువే పడుతుంది. ఆయిల్ వేసాక, ఆయిల్ వేడెక్కాక ఒక బిర్యానీ ఆకు వేయండి. అలాగే 4 లవంగాలను కూడా వేసుకోండి. అలాగే చిన్న దాల్చిన చెక్క, షాజీరా, జీలకర్రను కూడా వేసేయండి. వీటన్నిటిని బాగా వేపుకోవాలి. అలాగే వేగాక పచ్చిమిర్చిని కూడా వేసేయండి. అలాగే ఉల్లిపాయ ముక్కలను కూడా వేసుకోండి. ఒక్కసారి ట్రై చేయండి, రెసిపీ అయితే సూపర్గా ఉంటుంది. అలాగే స్పైసీగా కూడా ఉంటుంది. ఉల్లిపాయలు బాగా మగ్గించుకోవాలి. అలాగే ఉల్లిపాయలు మగ్గడానికి కొంచెం సాల్ట్ని అయితే యాడ్ చేసుకోండి. ఉల్లిపాయ ముక్కలు అనేది గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేపుకోవాలి, అప్పుడే టేస్ట్ బాగుంటుంది. ఉల్లిపాయ ముక్కలు బాగా మగ్గాక ముడక్కాడ ముక్కలను కూడా వేసుకోండి. ముడక్కాడలు కూడా కొంచెం సేపు మగ్గనివ్వండి. అలాగే అవి కూడా మగ్గాక టమాటా ముక్కలను కూడా వేసుకోండి. ఎప్పుడైనా నాన్ వెజ్ curry లకి కొంచెం కరివేపాకు వేయండి. కొత్తిమీర ఉంటే కొత్తిమీర కూడా వేసుకోండి. ఇవన్నీ వేగేటప్పుడే వేసుకోవాలి, ఫ్లేవర్ బాగుంటుంది, అలాగే టేస్ట్ కూడా బాగుంటుంది. ఇవన్నీ మగ్గాక ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకున్న పచ్చిరొయ్యలను కూడా వేసేయండి. అందులో కొంచెం వాటర్ అనేది వస్తుంది, దాన్ని వాడకండి, నీచు వాసన వస్తుంది. అలాగే మసాలాను కూడా మెత్తగా మిక్సీ పట్టేయండి. pacchiroyyalu కూడా వేసుకోండి. pacchiroyyalu వేసాక మూత అనేది పెట్టకండి. మూత పెట్టడం వల్ల నీచు వాసన అనేది వస్తుంది. ఇదే కాదు, ఏ నాన్ వెజ్ curry అయినా మూత పెడితే నీచు వాసన వస్తుంది. ఇదొక టిప్పు పాటించండి నాన్ వెజ్ curry లకి. అలాగే మసాలాని హై ఫ్లేమ్లో పెట్టి వేపొద్దు, లో ఫ్లేమ్లో పెట్టి వేపుకోండి. లేదు అంటే మీడియం ఫ్లేమ్లో కూడా పెట్టుకోవచ్చు. మసాలా కూడా వేసేసి కొంచెం సేపు వేగనివ్వండి, పచ్చివాసన పోయేంత వరకు.
అలాగే మసాలా కూడా వేగాక కొంచెం సాల్ట్ అలాగే కారాన్ని కూడా యాడ్ చేసుకోండి. మీ స్పైసీకి తగ్గట్టు కారాన్ని యాడ్ చేసుకోండి. ఆల్రెడీ పచ్చిరొయ్యల్లో సాల్ట్ అనేది వేసాము, ఒకసారి చెక్ చేసి వేసుకోండి. ఇవన్నీ బాగా వేగేంత వరకు వేపుకున్న తర్వాత వాటర్ని కూడా వేసేసుకోవాలి. అలాగే ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తుంటే లైక్ చేయండి. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకు. మీకు వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. వాటర్ వేసాక కొంచెంసేపు మగ్గింది అనుకున్న తర్వాత కొంచెం కొత్తిమీర కూడా వేసుకోండి. కూర దగ్గరికి అయిన తర్వాత దింపేసుకోవడమే. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి.